సమావేశం అంటే మీ పత్రికా విలేకరుల సమావేశంలో ముఖ్యంగా ఇక్కడ RAYACHOTI తాలూకా RAYACHOTI నియోజకవర్గం నుంచి ఉండే పదకొండు మంది క్లస్టర్ ఇన్ఛార్జీలు, నలభై నాలుగు మంది యూనిట్ ఇన్ఛార్జీల్లో నలభై నాలుగు మంది యూనిట్ ఇన్ఛార్జీలు, ఆరు మండల ప్రెసిడెంట్లు, ఒక టౌన్ ప్రెసిడెంటు, జిల్లా కార్యవర్గంలో ఉండే ఒక కార్యవర్గంలో ఉండే జిల్లా కార్యవర్గంలో ఉండే ఒక ఐదారు మంది కన్నా ఉండే ఇక్కడ ఉండే ప్రతి క్యాడర్ ఉండే క్యాడర్లో ఉండే పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈరోజు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ మా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి పంపిస్తాను. ఎందుకంటే మేము గత నాలుగు సంవత్సరాల నుంచి రమేష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతిరోజు పార్టీని బలోపేతం చేయాలని ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేశాం. మాకు రాష్ట్రంలోనే మేమందరం కూడా ఈ యూనిట్ అంతా ఈ యూనిట్ అంతా కలుసుకొని రాష్ట్రంలోనే ఒక్కొక్క ఫస్ట్ సెకండ్ ప్లేస్లో ప్రతి కార్యక్రమంలో బాదుడే బాదుడు కానీ, ఇంటింటి భవిష్యత్తు గ్యారెంటీ కానీ, house house holding house mapping కానీ, ఇంకా ఇంటింటికి తెలుగుదేశం కానీ, ఈ మారి ఇదే కర్మ కానీ, ఇట్లా ప్రోగ్రాంలో అన్నీ కూడా రికార్డు ప్రకారం రాష్ట్రంలోనే first place, second place, third ప్లేస్లోనే ఉన్నాం. అవన్నీ కూడా ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరులో గుర్తించి రమేష్ బాగా నువ్వు చేసినావు, బ్రహ్మాండం చేస్తాను అని ప్రతి ఒక్కరు కూడా రమేష్ చూసి నేర్చుకోండి అని చెప్పినాడు. ఆ విధంగా చెప్పి అన్నీ అంత కష్టపడి ఈరోజు సిక్స్టీ పర్సెంట్ మనం sixty seventy percent of the household పోయి మనం దగ్గర దగ్గర లక్షలో అరవై అరవై ఐదు వేల అరవై ఎనిమిది వేల మంది ఇళ్ళకు పోయి చేరి వాళ్లకు అందరికీ కూడా ఈ నచ్చజెప్పి ఇట్లుంటుంది పరిస్థితి, పార్టీని పార్టీ బలంగా తీసుకొని పోయేదానికి తయారు చేశాం. కానీ ఈరోజు దురదృష్టవశాత్తు కొత్త క్యాండిడేట్లకు టికెట్లు ఇస్తామని చెప్పి ఈరోజు అనౌన్స్ చేస్తారని తెలిసింది. కాబట్టి మేమందరం కూడా మాకెందుకు ఈ పదవులు, ఇంత కష్టపడిన వాళ్ళు ఎందుకు ఉండాలి ఈ పార్టీలో అని చెప్పి రాజీనామా సమర్పిస్తాను. అందరం కూడా రాజీనామా సమర్పించేదానికి మేమందరం కూడా ఆడిపోయి ఇచ్చేదానికి కాదు. కాబట్టి మేమందరం కూడా ఇక్కడ ఇచ్చి దీన్ని మా జగన్మోహన్ రాజు మా అధ్యక్షుడి ద్వారా రాష్ట్ర అధ్యక్షుడికి పంపిస్తాను. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించవలసిందిగా కోరమైంది.